హాయ్ అండి, ఈరోజు వీడియోలో నేనైతే ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చూపిస్తాను. చాలా సింపుల్గా ఉంటుంది, ఎక్కువ ఏం కష్టపడాల్సిన అవసరమే లేదు. అంతకంటే ముందు వీడియోలో కటింగ్ చూపించాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి అయితే చూడండి. సో ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ బ్యాక్ నెక్ స్టిచ్చింగ్ చేస్తున్నానండి. తిప్పేస్తే సరిపోతుంది అనమాట. మనకి కొంచెం అతుకులు కూడా పడుతున్నాయి. బ్లౌజ్ అనేది తక్కువ ఉంది, బ్లౌజ్ పీసు ఎంబ్రాయిడరీ అంతా కూడా సెట్ చేసుకునేసరికి కొంచెం తక్కువ వచ్చిందనమాట. అందుకనే అడ్జస్ట్మెంట్లో కొంచెం మనకి అతుకులు అనేవి పడుతున్నాయి. ఇక్కడ నెక్ దగ్గర కరెక్ట్గా చూసుకోండి. సైడ్కి నాకు అతుకులు పడతాయని చెప్పాను కదా, సో అదేం పట్టించుకోకూడదు. అతుకులు పడితే లోపలికి వెళ్ళిపోతుంది అనమాట సైడ్ జాయిన్ చేసేటప్పుడు. ఇప్పుడు వచ్చేసి నెక్ దగ్గర నుంచి పట్టుకుని ఇలాగా పాదం ఇంచు డిఫరెన్స్ ఖచ్చితంగా ఉండాలి, లేదంటే పీలుకుపోతుంది. నెక్ అనేది చాలా బ్రాడ్ ఉంది వీళ్ళకి. ఇలాగా తిప్పుకుని స్టిచ్ వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇలా మొత్తం కూడాని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి ఇలా మొత్తం కూడాని. నెక్స్ట్ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకో కుట్టు అయితే వేసేసేయండి ఇలా మొత్తం కూడా. కార్నర్కి ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి బాగా కార్నర్కి. ఇక్కడ కొంచెం స్టోన్స్ ఉన్నాయి, అవి తీసేయండి, లేదంటే సూది ఇరిగిపోతుంది. ఇలా చిన్న చిన్న స్టోన్స్ ఉన్నాయి, అంతా తీసేసేయండి. ఇలా నీట్గా స్టిచ్ అయితే వేసేసేయండి. ఇదంతా జాగ్రత్తగా ఇది మొత్తం నీట్గా జాయింట్ అయితే చేసేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేసేయండి. ఇక్కడ ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ టక్స్ ఇచ్చేసేయండి. నడుము లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని షోల్డర్ దగ్గర స్టిచ్ అనేది వేసేసుకోవాలి. నాకు అతుకులు పడతాయని చెప్పాను కదా సైడ్కి, ఇప్పుడు అదే వేస్తున్నాను అనమాట. ఇంక ఇలా క్లోజ్ చేసుకుని స్టిచ్ వేసేసుకుంటే తొందరగా అయిపోతుంది, మీకు నీట్గా కూడా ఉంటుంది. ఇలాగా ఒక టాప్ స్టిచ్ ఖచ్చితంగా వేసుకోవాలి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని కూడా జాయిన్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్కి కట్ వర్క్ లాగా వచ్చింది కదా, సేమ్ అలాగే ఏం కుట్టక్కర్లేదు, దగ్గరగా కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది.
ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే. ఇలా మొత్తం కూడా చక్కగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. మిడిలో ఒక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి, సరిపోతుంది. అయిపోయిందండి. సైడ్కి అతుకులు పడతాయి కదా, ఈ అతుకులు కూడా వేసేసాను. ఇదంతా జాయిన్ చేసేసుకోండి ఇలాగా. ఇక్కడ సైడ్ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇలా మొత్తం కూడా. ఇప్పుడు ఈ ఫ్రంట్ నెక్ అండి. ఈ ఫ్రంట్ నెక్ పైన మనం ఏం చేయాలంటే, ఇక్కడ చూసారు కదా, నేను క్లాత్ పెట్టేస్తున్నాను, దలసరిగా ఉంటుంది. చాలామంది అంటూ ఉంటారు క్లాత్ అక్క మా దగ్గర క్యాన్వాస్ లేదు ఎలా అని. ఇలాంటి క్లాత్లు పెట్టేసుకుని మనం అన్నీ కొంచెం వెడల్పు అవన్నీ ఉండాలండి క్లాత్కి. అతుకులు అవన్నీ వేసుకున్నా కూడా మంచిగా ఉండాలన్నమాట. ఇంకో ఇలా ఉండాలి. ఇలా పెట్టేసుకుని మీరు ఇలాగా జాయిన్ చేసేసుకుని నెక్ని తిప్పేసుకోవాలన్నమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. కట్ చేయక ముందు కూడా పెట్టుకోవచ్చండి. ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసుకోండి, సరిపోతుంది. ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు ఏం చేయాలంటే దీని మీద ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని తిప్పేసుకోవాలన్నమాట. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. కుట్టే ఇప్పుడు కట్ చేస్తున్నాను ఇదంతా కూడా. ఫస్ట్ క్లాత్ యాడ్ చేశాను కదా, ఇది కట్ చేస్తున్నాను అనమాట.
ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని దీనిపైన మళ్ళీ లైనింగ్ క్లాత్ పెట్టేసుకుని స్టిచ్ వేసుకుని తిప్పేసుకుంటాము. ఇప్పుడు చాలా దలసరిగా ఉంటుందండి. ఎందుకో తెలుసా, మనం క్లాత్ అనేది యాడ్ చేసాం కదా అందుకుని. ఇలా నీట్గా స్టిచ్ వేసేసుకోండి, సరిపోతుంది. సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇటువైపు కూడా అంతే, ఎక్కడ కదలకుండా పట్టుకోండి. కదలకుండా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి పట్టుకోవాలన్నమాట. ఇలాగా ఇటు సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. మీకు క్యాన్వాస్తో పని లేకుండా ఉండాలంటే ఇదే మెథడ్. ఇక థ్రెడ్ పెట్టేసేయండి. అంటే మనకి వెనకాల థ్రెడ్స్ పెట్టుకోవాలి కదా ఈ మోడల్కి, అందుకని చెప్పేసి ఇలా థ్రెడ్స్ అయితే పెట్టేశాను. ఇలాగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే. మళ్ళీ ఇలా మొత్తం కూడా ఓపెన్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపండి. ఇలా ఇక్కడ కూడా అంతే, ఇక్కడ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి కుట్టుకుంటూ వెళ్ళి ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకుంటే సెట్ అయిపోతుంది. ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా అతుకులు పడతాయి, చూసారు కదా, నాకు సైడ్కి చాలా అతుకులు పడతాయండి.
ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని మొత్తం కూడా లైనింగ్ అంతా జాయిన్ చేశాను. సో ఫైనల్గా అయితే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్లో మనం ప్రిన్సెస్ కట్కి మార్కింగ్ వేసుకుంటాం కదా, ఆ మార్కింగ్ పైన కుట్టు వేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసుకోవాలి. ఇలాగా ఇలా నీట్గా మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మళ్ళీ జాయిన్ చేసేసుకుని కుట్టు వేసేసుకోండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలాగా, ఓకేనా. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని రెండో వైపు కూడా ఇలాగే జాయిన్ చేసుకోవాలి. ఇలా నీట్గా స్టిచ్ వేసేసుకోండి. ఇలా మొత్తం కూడాని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు అనేది వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుందాము. నెక్ దగ్గర కరెక్ట్గా ఈక్వల్గా ఉండాలండి. స్ట్రెయిట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత రెండో వైపు కూడా అంతే. ఇలాగ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని హ్యాండ్స్ని కూడా జాయిన్ చేసేసుకోండి. ఇలా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని ఫస్ట్ మన వైపుకి, తర్వాత వచ్చేసి అవతల వైపుకి, ఇలాగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. తర్వాత ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. రెండో హ్యాండ్ కూడా అంతేనండి. రెండో హ్యాండ్ కూడా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఫస్ట్ వచ్చేసి మన వైపుకి, ఆ తర్వాత వచ్చేసి అవతల వైపుకి, ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, తర్వాత వచ్చేసి కింద నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా ఇలా రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. మళ్ళీ ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే అయిపోయింది. తర్వాత ఇక్కడ కూడా అంతే, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతేనండి. ఇక్కడ ఇలాగ లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి పట్టీ అనేది, రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసి ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసుకోండి. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇంకోటి కూడా అంతే, రెండో సైడ్ కూడా. సో ఫైనల్గా అయితే బ్లౌ బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి.